ఓం తత్సతి శ్రీమద్భగవద్గీతానుపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అర్జున విషాద యోగో నామ ప్రథమోధ్యాయః. హరి ఓం తత్సత్. కృష్ణార్జున సంవాద రూపంలో ఉన్న ఉపనిషత్తులో సారమైన యోగ శాస్త్రం బ్రహ్మ విద్యతో కూడిన శ్రీమద్ భగవద్గీతోపనిషత్తులోని అర్జున విషాద యోగం అనే మొదటి అధ్యాయం శాశ్వతమైన రక్షకుడు ఇంద్రియ గోచరుడైన భగవంతుని కృప వలన విజయవంతమైనది. ఈ భాగం ప్రతి అధ్యాయం చివర వస్తుంది, అందువల్ల దాని అర్థం కూడా చూద్దాం. ఓం తస్ తత్ సత్ ఇవి మూడు పదాలు, మూడు భగవంతునికి చెందినవి. భగవద్గీతలో మొదటి అధ్యాయాన్ని విజయవంతంగా ముగించుకున్నందుకు కృతజ్ఞతాపూర్వకంగా పలికే మాటలు ఇవి. వీటి అర్థాలు చూద్దాం. ఓం ఓం పదం పదానికి అనేక అర్థాలు ఉన్నాయి, కానీ ఇక్కడ తీసుకున్న అర్థం రక్షకుడు. అవతి ఇతి ఓం, అవతి అంటే రక్షకుడు. భగవంతుడు ఈ అధ్యాయం పఠించడానికి ఆటంకాలు కలగకుండా కాపాడినందువల్ల రక్షకుడు అయ్యాడు. తత్ ఇంద్రియాగోచరుడు, ఇంద్రియాతీతుడు అంటే ఇంద్రియాలకు అందనివాడు. సత్ శాశ్వతం త్రి త్రికాలేపి త్రిష్టతిథి సత్, మూడు కాలాల్లోనూ ఉండేది. ఓం తత్ తత్ సత్ పదాలు కలిపితే శాశ్వతమైన రక్షకుడు, ఇంద్రియగోచరుడు. ప్రథమోధ్యాయ, మొదటి అధ్యాయం ముగిసింది. దాని పేరేమిటి? అర్జున విషాద యోగ. అర్జున విషాదం, విషాదం అంటే శోకం. దీనితో తక్కిన రెండు పదాలు కలుపుకోవాలి. అవి రాహం మోకం. ఇంకో విధంగా చెప్పాలంటే అర్జున సంసారయోగం. ఈ అంశం ఎలా చెప్పబడింది? శ్రీకృష్ణ అర్జున సంవాదే, కృష్ణుడికి అర్జునుడికి మధ్య సంభాషణ రూపంలో చెప్పబడింది. ఈ అధ్యాయంలో కృష్ణ పరమాత్మ ఏమి మాట్లాడకపోయినా భగవద్గీత మొత్తాన్ని దృష్టిలో పెట్టుకుని అలా చెప్పబడింది. సంవాదం అంటే గురు శిష్యుల మధ్య జరిగే సంభాషణ. ఇది వాదన రూపంలో ఉండదు, పోట్లాటకు దారితీయదు. ఆరోగ్యకరమైన సంభాషణ జరుగుతుంది. గురువునకు శిష్యుని మీద ప్రేమ, దయ ఉంటే శిష్యునికి గురువు మీద గౌరవం, శ్రద్ధ ఉంటాయి. ఈ సంవాదానికి పేరు ఇచ్చారు ఏమని? శ్రీమద్ భగవద్గీతాస్ ఉపనిషత్సు. భగవద్గీత పూర్తి పేరు శ్రీమద్ భగవద్గీతోపనిషత్. ఉపనిషత్ అంటే మోక్షాన్ని కలగజేసే జ్ఞానశాస్త్రం. అందువలన ఉపనిషత్తును మోక్షశాస్త్రం అని కూడా అంటారు. ఇటు ఎటువంటి జ్ఞానం? శ్రీమద్ భగవద్గీతాసు సాక్షాత్ భగవంతునిచే బోధింపబడిన శాస్త్రం. భగవంతుడు అంటే ఆరు సద్గుణాలు ఉన్నవాడు. ఉపనిషత్తులు కృష్ణ పరమాత్మ పుట్టకముందే ఉన్నాయి. ఆయన బోధించిన ఉపనిషత్తుల సారం అవి జ్ఞాన శ్లోకాల్లో చూసాం. సర్వోపనిషత్ గావో భోక్త గోపాలనందన పార్థోవత్స సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్. ఉపనిషత్ అంటే ఉపనిషత్తుల సారమందం అర్థం. గీతా తాత్పర్యం ఏమిటి? రెండు ముఖ్యాంశాలు చర్చించబడ్డాయి. వేద పూర్వభాగం నుంచి వేద అంతభాగం నుంచి. వేద పూర్వభాగాన్ని కర్మకాండని, వేద అంతభాగాన్ని జ్ఞానకాండని అంటారు. కర్మకాండను ధర్మమని, జ్ఞానకాండ బ్రహ్మ అని అంటారు. అందువల్ల గీతలో రెండు అంశాలు చర్చించబడ్డాయి, ధర్మము, బ్రహ్మ. కర్మకాండ ధార్మిక జీవన విధానాన్ని సూచిస్తుంది.
అటువంటి ధార్మిక జీవన విధానాన్ని పాటిస్తే జ్ఞానయోగ ప్రాప్తి కలుగుతుంది. జ్ఞానకాండ జ్ఞానాన్ని కలగజేస్తుంది. మన జీవితంలో మొదటి భాగం మనను జ్ఞానానికి సంసిద్ధులను చేస్తే రెండవ భాగం జ్ఞానాన్ని కలగజేస్తుంది. జ్ఞానం కలిగాక ఏం చేయాలని అడగకూడదు. తర్వాత ఏం చేయాలని అడిగితే ఇప్పుడు ఉన్న దానిలో తృప్తి లేదని అర్థం. జ్ఞానం పొందే కలిగే ఫలం పూర్ణత్వం, సమత్వం. యోగ శాస్త్రం జ్ఞానయోగ్యత ప్రాప్తిని కలుగజేసే కర్మకాండను యోగశాస్త్రం అని, బ్రహ్మ విద్య జ్ఞానయోగాన్ని కలగజేసే జ్ఞానకణం బ్రహ్మ విద్య అని అంటారు. యోగశాస్త్రం ప్లస్ బ్రహ్మ విద్య భగవద్గీత అంటే ధర్మం, జ్ఞానం, వేద పూర్వభాగం, వేదం అంతర్భాగం కలిపి గీత. అటువంటి యోగ శాస్త్రం బ్రహ్మ విద్యలో మేలు కలయకు గీతాశాస్త్రం. ఇది శ్రీమద్ భగవద్గీత నందు, ఉపనిషత్తులందు, బ్రహ్మ విద్యలందు, యోగశాస్త్రములందు, శ్రీకృష్ణార్జున సంవాదమునందు అర్జున విషాదం అనే యోగము అనే మొదటి అధ్యాయం. స్వస్తి. జయ శ్రీ.